నమస్కారం. కలకత్తాలో ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ని మానభంగం చేసి చంపేసిన తర్వాత దేశం మొత్తం కాదు ప్రపంచం మొత్తం స్త్రీలపై జరిగే అత్యాచారాల గురించి గొంతెత్తి ఏకతాటిగా మరి చట్టాల్లో మార్పు రావాలి, న్యాయం జరగాలని చెప్పి మరి నినదిస్తూ పోరాటాలు చేస్తున్నారు. సుప్రీంకోర్టు వారు ఇచ్చిన గైడ్ లైన్స్ని కూడా, అంటే నిన్న సాయంత్రం లోపల ఆ డాక్టర్లు ఎవరైతే మరి డ్యూటీస్కి వెళ్లకుండా స్ట్రైక్ చేస్తున్నారో, పోరాటం చేస్తున్నారో వాళ్ళందరినీ మీరు వెళ్ళి చేరిపోండి, మీరు వెళ్ళకపోతే మీ మీద స్టేట్ గవర్నమెంట్ తగు చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్తే, మరి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఒక లెటర్ని వాళ్ళు ఇది తప్పుగా ఉంది, అధికారికంగా రాలేదు అని చెప్తూ దాన్ని ఈ పద్ధతిలో కాకుండా అందరూ చూస్తున్నప్పుడు లైవ్లో ప్రభుత్వం తరపున మాతో చర్చలు జరిపితే మేము పాల్గొని మరి మాట్లాడుకొని ఒక సమస్యని పరిష్కారం చేసుకుని అప్పుడు మాత్రమే వెళ్తామని చెప్పడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు వారి ఉత్తర్వులను కూడా కాదని పోరాటం చేస్తున్న ఆ వనితలకి నిజంగా మనమందరం కూడా హ్యాట్సాప్ చేయిస్తున్నాం. నిజంగా వాళ్ళు చేసేది ఒక గొప్ప చర్య. అయితే స్త్రీలపై దారుణాలు, నేరాలు జరిగినప్పుడల్లా ప్రభుత్వం ఏదో ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా ఏదో న్యాయం చేసేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవానికి ఆ చట్టాలని సరిగ్గా అమలు చేయనందువల్ల అన్యాయం, అక్రమం జరుగుతుంది. ఏ అత్యాచారాలు ఎప్పుడో ఆగిపోయి ఉండేవి చట్టాల వల్ల కనుక న్యాయం జరిగే పని అయితే. కాబట్టి అలా ఆక్కపోకుండా ఈ అత్యాచారాలు ఏటేటా పెరుగుతూనే ఉన్నాయి. మరి ఈ పెరుగుతున్న అత్యాచారాల యొక్క స్టాటిస్టిక్స్ కనుక మనం ఒక్కసారి కనుక చూస్తే 2017 నుంచి 2022 మధ్య 1551 అత్యాచార కేసులు నమోదైనాయని కామన్వెల్త్ హ్యూమన్స్ రైట్స్ ఇనిషియేటివ్ అనే ఒక సంస్థ చెప్పడం జరిగింది. దాని ప్రకారం వారానికి 5 అత్యాచారాలు ఖచ్చితంగా జరిగినట్టుగా, అవి రిపోర్టెడ్ కేసెస్లో జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. ఇది చాలా అక్రమం, అన్యాయం, దారుణం దారుణం. ఆడపిల్లగా పుట్టినందుకు అత్యాచారానికి గురి అవటం అనేది ఎంత తప్పో, ఎంత బాధో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మరి దీంట్లో ముఖ్య విషయం, అత్యంత దారుణంగా అమాయక స్త్రీల ప్రాణ హననాలు జరగ్గా 140 కేసుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయకుండానే కేసుల్ని క్లోజ్ చేశారట. అంటే పరిశోధన అనేది సరిగా జరగలేదు. మరి ఇది చాలా అన్యాయం. 97 కేసులకి సాక్ష్యాలే లేకుండా చేశారట. మరి 32 మంది నుంచి 49% కేసుల్లో పోలీసు దర్యాప్తు అసలు పూర్తే చేయలేకపోయారనమాట. అంటే దర్యాప్తు సంస్థలు కూడా ఆ కేసులు వచ్చినప్పుడు ఆ చట్టం ఏదో తయారైతే ఆ చట్టాన్ని చూసుకొని దాని ప్రకారం ఏదో కంటి తుడుపు చర్యలుగా చేస్తున్నారే తప్ప, మరి పద్ధతి ప్రకారం, చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం, ధర్మం ప్రకారము మన భారతీయ సంస్కృతిలో స్త్రీలకు ఇచ్చే దేవతా మూర్తి అనే ఒక సంప్రదాయం లేకపోతే ఆలోచన దాన్ని కాలరాసి ముందుకెళ్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మనకందరికీ బన్వారీదేవి కేసు గుర్తే ఉంటుంది. ఆమె అత్యాచారానికి గురైన తర్వాత ఆమెను ఊరి నుంచి వెలేశారు. దాని తర్వాత నిర్భయ వచ్చింది. నిర్భయ దారుణం తర్వాత నేరస్తులు కఠిన శిక్ష పడాలని ఒక చట్టం తీసుకొచ్చాం. దాని తర్వాత వన్ స్టాప్ సెంటర్లు అనే తయారు చేసి నష్టపరిహారం అందించడానికి నిర్భయ నిధిని కూడా ఏర్పాటు చేశారు. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఉన్నవు, కడువ, హత్రాస్, దిశ, నిర్భయ, కలకత్తా ఇవన్నీ కేసులు ఎందుకు జరగకుండా ఆపలేకపోయాం? మనం కళ్ళు తెరిచిన తర్వాత ఈ అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయని ఒక భావనకు వచ్చిన తర్వాత కూడా చట్టాల్లో మార్పు వచ్చినా కానీ నేరస్తులను ఎందుకు శిక్షించలేకపోయాం? నేరాలు జరగకుండా చూడటానికి అందరూ కంకణం కట్టుకున్నారా లేదా అనేది నాకు ఒక సంశయంగా ఏర్పడుతుంది. 50 ఏళ్ళ నాటి అరుణాశాన్ బాగ్ దగ్గర నుంచి నేడు మనం వింటున్న ఈ అపరాజిత అనే అమ్మాయి మీద జరిగిన అత్యాచారం వరకు నైతికంగా పతనమవుతున్న మన సమాజంలో కొందరు బాధితుల్ని మనం గనక ప్రభుత్వాలు చట్టపరంగా చేయలేనందువల్ల ఇలా జరిగినాయి అని చెప్తే సరిపోతుందా? కాదు. సమాజంలో మార్పు రావాలి. స్త్రీల కన్నీళ్లు తొడడానికి కూడా ఎన్ని పనికిరాని గుళకరాళ్ళలాగా ఈ చట్టం మారిపోయిందని చెప్పి మనం అనుకోవచ్చు. మరి ఇది స్త్రీలను దేవతలుగా పూజించే ఈ దేశ చరిత్ర నిజంగా వర్తమానంలో ఎలా మారబోతుంది? స్త్రీలనే మరి అన్యాయంగా, అక్రమంగా మరి వాళ్ళ యొక్క స్త్రీయత్వానికి భంగం కలిగే విధంగా వాళ్ళు సమాజంలో మరి బతకడానికి కూడా వీలు లేనట్టు విధంగా మరి ఇలాంటి చర్యలు చేపట్టిన వాళ్ళని ఏం చేయాలి? కానీ వాస్తవం ఏం జరుగుతుంది? ఒకవేళ ఎవరైనా బాధితురాలు కనుక కేసు పెట్టి ఆ కేసు కనుక కొట్టేసినా, లేకపోతే బాధితురాలుగా ఫలానా అని తెలిస్తే ఆమె ఉద్యోగం చేయలేకపోతుంది, సమాజంలో తిరగలేకపోతుంది, మళ్ళీ పెళ్లి చేసుకోలేకపోతుంది. ఒకవేళ ఆమె మరో ప్లేస్కి వెళ్ళక మునిపే ఈమె గురించి హిస్టరీ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. ఈమెని ఒక ప్రత్యేక వ్యక్తిగా, ఒక విక్టిమ్ లాగా చూడటం లేదు, ఒక బాధితురాలుగా చూడటం లేదు, ఒక నేరస్తురాలుగానే చూస్తున్నారు.
మరి దీన్ని శరీరానికి తగిలిన ఒక గాయంలా చూడాలని ఎక్కువ మంది సలహా ఇస్తారు. కానీ మరి ఏళ్ల తరబడి జరిగే ఈ యొక్క ట్రయల్స్ వల్ల కోర్టులో కానీ, లేదా ఒక కోర్టు తీర్పిచ్చిన తర్వాత ఇంకా పై కోర్టులకు వెళ్ళటం, ఇవన్నీ జరిగినందువల్ల సుమారు 10-15 ఏళ్ళు ఈ కేసు జరుగుతుంది. ముద్దాయి కనుక శిక్ష పడితే, అతను కనుక అప్పీల్కి వెళ్తే ఈ యొక్క వ్యవస్థలో మార్పు రావాలి. మార్పు రాకపోతే మనం ఎన్ని చేసినా కానీ, ఈ చట్టాలు ఎన్ని మార్చినా కానీ ఈ అత్యాచారాలు ఎప్పుడో ఆగిపోవాల్సినవి ఆగవని చెప్పేసి అందరం అనుకుంటున్నాం. చాలామంది రోడ్డెక్కి నినదిస్తున్నారు, ఈ అమ్మాయికి జరిగిన అత్యాచారాన్ని మేము ఖండిస్తున్నామని. బాగానే ఉంది, కానీ ఆ ఖండించిన వాళ్లే ఎవరైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ తెలియకపోయినా కానీ అత్యాచారానికి గురైన వాళ్ళని చూసినప్పుడు ఆమెకు ఒక ట్యాగ్ లైన్, లేదా ఆమెను చూసినప్పుడల్లా ఈమె అత్యాచారానికి గురైనటువంటి ఒక వ్యక్తి అని ఒక ముద్రేసి వివక్షతతో చూస్తున్నారు. ఒక యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్లో కాలో చెయ్యో దెబ్బ తగిలింది. ఆ తగిలినప్పుడు యాక్సిడెంట్ జరిగిన వ్యక్తి కనపడినప్పుడు ఇది యాక్సిడెంట్ జరిగింది, కాలో చెయ్యో దెబ్బ తగిలింది అని చెప్పి మనం ఎలా అనుకుంటారో అలా అదే విధంగా ఇది ఒక శరీరానికి తగిలిన గాయంగా భావించాలి. ఎందుకంటే మానసికంగా ఆ స్త్రీ ఎప్పుడు కూడా దాన్ని సమర్థించలేదు, దానికి సపోర్ట్ చేయలేదు. కాబట్టి ఆమెకి మానసికంగా జరిగినటువంటి కష్టాన్ని, ఇబ్బందిని అర్థం చేసుకొని ఆ ట్యాగ్ లైన్ లేకుండా ఆ స్త్రీని గనక మామూలు స్త్రీగానే కనుక మనం కనుక చూడగలిగితే, అదేవిధంగా మన ఇంట్లో ఆడపిల్లల్ని ఎట్లా సంరక్షించుకుంటూ అన్నీ చక్కగా వాళ్ళకి అన్నీ చెప్పి వాళ్ళని మంచి వ్యక్తులుగా తయారు చేస్తున్నాం, మగపిల్లలకు కూడా సరైన రీతిలో క్రమశిక్షణతోటి భారతదేశ చరిత్ర గురించి, వేదాల గురించి, ఉపనిషత్తుల గురించి, సాంప్రదాయాల గురించి, స్త్రీని దేవతగా చూస్తున్నామనే దాని గురించి చెప్తే తప్ప, మరి వాళ్ళని అలా తీర్చిదిద్దే తప్ప ఈ నేరాలు ఆగవు. చట్టాలు మార్చినంత మాత్రాన త్వరితగతిన న్యాయం అందదు. చట్టాలు మార్పుతో పాటు సమాజంలో కూడా మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను.